Welcome to APTODAY NEWS. Etcherla నియోజకవర్గం రణస్థలం మండలం తిరుపతిపాలెం నుండి 30 కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీలోకి చేరారు. తిరుపతిపాలెం గ్రామానికి చెందిన మీసాల రమణ, ఆకుల అసిరినాయుడు, ఆకుల చిన్న, ఆకుల అసిరినాయుడు, కంది రమణ, ఆకుల సీతంనాయుడు, దుప్పాడ పరమేశ్వరరావు, దుప్పాడ సూరపాడు, దుప్పాడ కుమార్, దుప్పాడ సూర్యనారాయణ, దుప్పాడ తవటయ్య, దుప్పాడ కృష్ణ, మండల సూర్యనారాయణ, ఆకుల రమణారావు, ఆకుల సూర్యనారాయణ, ముక్కు రాము, పచ్చిపాల పోతయ్య, మండల సూర్యనారాయణ తదితరులు వైసీపీని వీడి టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు గౌరవ శ్రీ కిమిడి కళ వెంకట్రావు గారు, టీడీపీ యువ నాయకులు, రాష్ట్ర కార్యదర్శి శ్రీ కిమిడి రామ మల్లిక్ నాయుడు గారి సమక్షంలో టీడీపీలోకి చేరారు. ఈ సందర్భంగా వారికి టీడీపీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులు, ముఖ్య నాయకులు, వివిధ కార్యవర్గ సభ్యులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళు ఒక్కొక్కరిని పిలువు. మీరు కూర్చోండి.